శివార్త మీ వార్త. దేవుని నమ్మిన వారికి మేలు తప్పకుండా జరుగుతుంది.
తంబళ్లపల్లి మండలం ఉప్పులూరు వాండ్లపల్లి గోపిదిని గ్రామ పంచాయతీ పరిధిలో ఉంది ఈ గ్రామము. ఇక్కడ ఆంజనేయ స్వామి వారి ఆలయము, శివాలయము, అది శివాలయము. అయ్యప్ప స్వామి ఆలయము. ఈ మూడు ఆలయాలు ఒకే చోట నిర్మించారు ఉప్పులూరు వాండ్లపల్లి గ్రామం ప్రజలు, దాతలు, భక్తులు. అయ్యప్ప స్వామి ఆలయము. ఓం స్వామియే శరణం అయ్యప్ప. అయ్యప్ప స్వామి ఆలయాన్ని గంగిరెడ్డి రైతు, మధ్యతరగతి రైతు సతీమణి రత్నమ్మ దంపతులు, జ్ఞానేశ్వరరెడ్డి ఆమని వీళ్ళు, జ్ఞానేశ్వరరెడ్డి కుమారుడు, ఆమని కుమార్తె. గంగిరెడ్డి రత్నమ్మ దంపతులకు వివాహమైన తర్వాత 15 సంవత్సరాలు పిల్లలు కలగలేదు. శబరిమలై అయ్యప్ప కొండకు వెళ్ళి వీరు అయ్యప్ప స్వామిని దర్శించుకొని వచ్చిన తరువాత ఈ ఉప్పులూరు వాండ్లపల్లిలో అయ్యప్ప స్వామి ఆలయాన్ని కూడా నిర్మించారు. అనంతరం వీరికి కొడుకు కూతురు కలిగారు అయ్యప్ప స్వామి దయ వలన. అందుకు
అక్కడ గుడి
ఆ స్వామి సేవ చేసుకోవడానికి ఇక్కడ అయ్యప్ప స్వామి గుడినే నిర్మించారు గంగిరెడ్డి రత్నమ్మ దంపతులు. గుడి నిర్మించిన తరువాత వీరికి జ్ఞానేశ్వర్ రెడ్డి, ఆమని ఇద్దరు కుమారుడు కుమార్తె ఇద్దరు పిల్లలు కలిగారు.